I love you, welcome back to our channel. This is Ravi. So ఈరోజు tseamcet సంబంధించి ఇప్పటి నుంచి eamcet కాదు eapcet అని పిలవాలి. Because మనకి ఎంసెట్లో ఎం అని ఉంది కదా, ఆ ప్లేస్లో మనం పి అని పెట్టుకోవాలి. ఎందుకంటే మెడికల్ లేదు, ఫార్మసీ వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచి eamcet కాదు eapcet. అయితే tseamcet సంబంధించి 2024 notification release చేశారు. సో మనకి న్యూస్ పేపర్ నోటిఫికేషన్ అండ్ వెబ్సైట్లో నోటిఫికేషన్ అనేది టైం పడుతుంది. ఇప్పుడు మనకి జనరల్గా మీటింగ్ అండ్ ఎప్పుడు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు అండ్ ఎప్పుడు మనకి ఆన్లైన్ సబ్మిషన్ లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటుంది, దానికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇది అఫీషియల్ నోటిఫికేషన్. సో చూడండి, మనకి కన్వీనియర్ tseapcet, okay, eamcet కాదు tseapcet సంబంధించి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. క్లియర్గా అంత డీటెయిల్స్ ఇంట్లో ఉన్నాయి. సో ఈ వీడియో మీకు అందించినందుకు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి మీ అందరికీ మోస్ట్ ఎగ్జామ్కి వచ్చే మెథడ్స్, గతంలో వచ్చిన మోస్ట్ మెథడ్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఈసారి ఏ క్వశ్చన్స్ రావచ్చు అనే మెథడ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఆన్లైన్ క్లాసెస్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అన్ని చాప్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో విత్ బేసిక్స్, మీరు జీరో నుంచి స్టార్ట్ చేయాలనుకుంటారా, basics and explanation, formulas, everything short term మన దాంట్లో ఉంటుంది. మన ఛానల్లో ప్రతి క్లాస్ ఉంటుంది. దానికి అలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే మరి దీని లైక్స్ బట్టి, ఈ వీడియోకి వచ్చే లైక్స్ బట్టి, సబ్స్క్రైబ్స్ బట్టే మేము ఆ వీడియోస్ చేస్తాము. మీకు కావాలి, we want classes, we want from basics అని మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ కూడా చేయాలి. దాన్ని బట్టే మేము వీడియోస్ తీస్తాం స్టూడెంట్స్. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మేము ముందుకు వెళ్ళము. మీ ఇంట్రెస్ట్ అనేది మాకు కింద మెన్షన్ చేయండి ఖచ్చితంగా. అయితే చూడండి, first meeting of tseapcet 2024 సంబంధించి సో 6th 2 అంటే ఫిబ్రవరి 6న జరిగింది. Okay, date of notification in news paper ఎప్పుడు 21కి ఇస్తారంట, ఈ మంత్ 21కి ఇస్తారు. ఓకే, 21st మనకి న్యూస్ పేపర్లో మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. డీటెయిల్ నోటిఫికేషన్ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మనకి ఏం చేశారంటే మనం ఆన్లైన్లో మన అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సింది కదా, అది ఎప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది అంటే 26th నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదే మంత్ ఫిబ్రవరి మంత్ 26 నుంచి ఉంటుంది. And last date of application ఎప్పుడంటే 6th, చూడండి ఏప్రిల్ 6కి. గమనించారా, ఇక్కడ 4 ఉంది చూసారా, అంటే ఏప్రిల్ 6కి మనకి లాస్ట్ ఉంటుంది.
ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి? సో ఎగ్జామ్స్ వచ్చేసి మేలో ఉంటుంది. That May 9th నుంచి 12th వరకు ఉంటుంది. షిఫ్ట్ వారీగా ఉంటాయి, గమనించండి. బైపీసీ స్టూడెంట్స్కి, ఎంపీసీ స్టూడెంట్స్కి మళ్ళీ డీటెయిల్గా ఏ రోజు ఏంటో రిలీజ్ చేస్తారు. ప్రజెంట్ అయితే ఇది ఎంపీసీ అండ్ బైపీసీ కలిపి ఇచ్చిన notification. EAPCET engineering and pharmacy set, ఓకేనా? సో 9th నుంచి 12th వరకు ఉంటుంది. సో మీకు classes, important classes, tricks, formulas, cheat codes ఇలాంటి వందల వీడియోస్ మీకు వస్తాయి విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఏమీ ఉండదు, కేవలం మీకు కావాలా వద్దా కింద మెన్షన్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మెన్షన్ చేయండి. సిలబస్ కావాలంటే నెక్స్ట్ వీడియోస్లో సిలబస్ కోసం డిస్కస్ చేస్తున్నాము, దాంట్లో ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా సిలబస్ డిస్కస్ చేస్తున్నాము. ఆ నెక్స్ట్ వీడియోస్ వస్తాయి మీకు. 100% ఉంటుంది. First year and second year 100% intermediate సిలబసే. EAMCET syllabus ఏముంటుంది అని మీరు ఎక్కడ ఎత్తక అవసరం లేదు. సింపుల్గా మీ ఇంటర్మీడియట్ సిలబసే, మీ చదువుకుంటున్న first year, second year intermediate సిలబస్సే. Okay, so మీకు ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తున్నాం కదా, అదే సిలబస్. మీ ఇంటర్ నాలెడ్జ్ని ఎంసెట్లో మార్చుకోవడానికి కావాల్సిన ట్రిక్స్ ఏంటో అవి మా ఛానల్ నుంచి వస్తాయి. మళ్ళీ ఎంసెట్ మీరు ఫస్ట్ నుంచి ప్రిపరేషన్స్ అవుతారా? అది తప్పు. మీ ఇంటర్మీడియట్ నాలెడ్జ్నే మీరు ఎంసెట్గా మార్చుకోవచ్చు. అలాంటి ట్రిక్స్ ఉంటాయి. లాస్ట్ ఇయర్ ఒక్కసారి మన ఛానల్ చూడండి, లాస్ట్ ఇయర్ మన ఛానల్ నుంచి ఎంతో బెనిఫిట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకే, సో మీ ఫ్రెండ్స్ని ఎవరైనా ఎంసెట్ కోసం చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడగండి. సో మన ఛానల్ ఎలాంటిదో. సో ప్లీజ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోస్ కావాలి మెన్షన్ చేయండి, ఖచ్చితంగా మా నుంచి ఉంటుంది. సో లాస్ట్ డేట్ ఎప్పుడు? ఏప్రిల్ 6th last డేట్గా ఉంది ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ డేట్ అనేది. ఎగ్జామ్ ఎప్పుడు? 9th నుంచి 12th వరకు ఉంది. సో ఇప్పుడు మీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఫోకస్ చేయండి. ఎప్పుడు ఎంసెట్ స్టార్ట్ చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే విత్ ఇన్ షార్ట్ టర్మ్లో మీరు 10,000 బిలో ర్యాంక్ సాధించవచ్చో మా యొక్క వీడియోస్ ద్వారా చాలామంది 1000 బిలో, 5000 బిలో, 10,000 బిలో సాధించారు. మరి మీకే ర్యాంక్ కావాలో ఖచ్చితంగా మమ్మల్ని ఫాలో చేయండి, ర్యాంక్ సాధించండి. బాయ్.